Hi friends, welcome to my channel MK wood polishing. ఈరోజు మన ప్రాజెక్ట్ ఇదిగోండి, డోర్ చేస్తున్నాము. అంటే డోర్ పూర్తిగా చేయడం పెట్టలేదు, ఓన్లీ స్ప్రే వరకే పెడుతున్నాను. ఇదిగోండి డోరు మొత్తం 10 అడుగుల డోర్ ఇది. టింబర్ కోట్ మెలమెల గ్లౌసీ వర్క్ ఇది. ఫుల్ షైనింగ్ కావాలన్నారు, టింబర్ కోట్ కొడుతున్నాం. టింబర్ కోటు మనకి డబల్ కోట్ కొట్టామంటే మంచి షైనింగ్ వస్తుంది. లీటర్కి మేము 25 ml దాకా వేస్తున్నాము ఆర్డినరీ. ఎందుకంటే మేడమే కొడుతున్నాం కదా, బేగా డ్రై అయిపోకుండా ఉండడానికి. ఆర్డినరీ ఎక్కువ అయ్యింది అనుకోండి స్మోక్ ఎక్కువ వచ్చేద్ది మనకి. ఆర్డినరీ ఎక్కువ వేసుకోకుండా కలుపుకుంటాం. HDO tender ఇది SP 48, మనకి 58 ఉంటుంది కదా చిన్నలక్కూడది, అలాగే ఇది 48 బాగుంటుంది. ఇది కూడా టెండర్ బాగుంటుంది. ఎక్కువ శాతం డీకో వర్క్లకి వాటికి యూజ్ చేస్తాము. కలుపుతుంది మా బ్రదరే కలుపుతున్నాడు, బాగా కొడతాడు స్ప్రే వర్క్ అది బాగా నీట్గా చేస్తాడు ఈ కుర్రాడు. ఈ కుర్రాడు ఇప్పుడు స్ప్రే కొట్టబోయేది కూడా, స్ప్రే వర్క్ అంతా ఇప్పుడు ఈ కుర్రాడు కొడతాడు. మొత్తం నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు డోర్కు ఫుల్గా మెరిసేటట్టుగానే చేసుకోవడమే. ఇదిగోండి ఈ కుర్రాడే నీట్గా బాగుంటుంది. టింబర్ కోట్ డబల్ కోట్ కొట్టామనుకోండి చాలా నీట్గా వస్తుంది షైనింగ్ అది. షైనింగ్ మీకు తర్వాత షైనింగ్ స్ప్రే కొట్టేసిన తర్వాత మీకు షైనింగ్ అది నీట్గా చూపిస్తాను నేను. ఒకే డోరు ఫ్రంట్ ఒక డిజైను, బ్యాక్ ఒక డిజైను. ఫ్రంట్ సైడ్ నుంచి స్వస్తికు ఏనుగు బొమ్మలు ఉంటాయి, బ్యాక్ సైడ్ నుంచి ఫ్లవర్స్ లాగా ఉంటాయి. బాగున్నాయి డోర్లు మాత్రం, వుడ్ మాత్రం చాలా బాగుంది ఇది. మనకి ఇలాగే మనది పాత వీడియో ఒక చూసి కస్టమర్ మనకి ఏలూరు నుంచి ఫోన్ చేశారు, వర్క్ ఉంది బ్రదరు చెయ్యాలనేసి. మనం రేట్ చెప్పాము. రేట్ చెప్తే అంటే అతను అడిగింది ఏంటంటే పియూ వర్క్ అడిగారు ఆయన. పియూ వర్క్ అడిగితే మనం రేట్ చెప్పాము, డోర్కి ఇలాగా పడుతుందండి, ఒక 16,000 దాకా పడుతుందండి అనేసి ఫోన్ చేసి చెప్తానన్నారు. ఇంకండి ఫైనల్ అది పూర్తయిన తర్వాత ఈ డోర్ అది ఇలాగొచ్చింది. ఫ్రంట్ సైడ్ నుంచి ఏనుగు బొమ్మలు వస్తాయి, స్వస్తికి ఇది. ఇది ఓము చూసారా షైనింగ్ అదిని కళ్ళు దగ్గర ఆటల దగ్గర చాలా 3 రోజులు, 3:30, 4 రోజులు పట్టినట్టుంది డోర్ చేయడానికి మాకు అలాగన. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్లవర్స్ వచ్చి వచ్చింది.
మీకు కానీ వర్క్ మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీకు వర్క్ ఎలాగనిపించింది అన్నది కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనకి ఎంతో బ్లెస్ అవుతుందండి. వీడియో ప్రమోటింగ్ కూడా చేస్తుంది YouTube. అంటే ఈ వీడియోలు ఎందుకంటే వర్క్ తెలియని వాళ్ళు కస్టమర్లకు కూడా ఉంటాయి కదండి, కస్టమర్లకు కూడా కొన్ని కొన్ని తెలియాలి మనం చేసే కష్టాలు కూడా. అందుకోసమని సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన 1000 సబ్స్క్రైబర్స్ పూర్తవుతుంది.